మా ఇంట్లో అందరికీ ఇలాంటి Lang hair ఉందా, జీన్స్ వల్ల మీకు హెయిర్ పెరిగిందా అని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. అలాగే వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తున్నారు. మీ అందరి డౌట్స్కి అయితే నేను ఈ వీడియో ఇస్తున్నానండి. వీడియోకి ఆడియోకి అయితే సంబంధం ఉండదు, ముందే చెప్తున్నాను వినండి. వీడియో నేను Lang hair చూపిస్తూనే నేను లాంగ్ వీడియోలు చేయడం అనేది ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు కాపీరైట్ కింద నా వీడియోస్ అనేది తీసేస్తున్నారు, నేను హెయిర్ చూపించుకోకుండా ఏది పెట్టినా కూడాను. అందుకని వీడియోకి ఆడియోకి ఎప్పుడూ సంబంధం ఉండదు. ఆడియో మాత్రం వినండి, వీడియో చూసినా చూడకపోయినా. మా ఫ్యామిలీలో అందరికీ Lang hair అయితే లేదండి. అదేంటండి మీ ఆయిల్ వాడుతున్నారుగా, Lang hair లేకపోవడం ఏంటి, ఆయిల్ వల్ల జుట్టు పెరిగిద్ది అన్నారుగా. ఈ డైలాగ్ ఏం మాకండి, ఎందుకంటే Lang hair అనేది నాకు చిన్నప్పటి నుంచి కోరిక. అందుకని నేను హెయిర్ టిప్స్ పాటించాను, అలాగే బ్లాక్ ఆయిల్ వాడాను. ఇప్పుడు నాకు హెయిర్ ఫాల్ బాగా అవుతుంది, గ్రీన్ ఆయిల్ వాడుతున్నాను. మా ఇంట్లో వాళ్ళు కూడా అంతేనండి, చాలామంది గ్రీన్ ఆయిలే వాడతారు. బ్లాక్ ఆయిల్ అనేది చాలా చాలా తక్కువ. బ్లాక్ ఆయిల్ అనేది 10 మందిలో ఒక 5గురికి మాత్రమే పడుతుంది, మిగతా 5గురికి అనేది సెట్ అవ్వదు. అర్థమైందా? కానీ అది ఒక డబ్బా వాడే వరకు రిజల్ట్ అనేది అస్సలకి తెలియదు ఎవరికైనా కూడాను. ఒకవేళ అది కనుక సెట్ అయింది అని అంటే జుట్టు అయితే బాగా పెరుగుతుంది. నాకు కస్టమర్స్ కూడా రివ్యూ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, అయినా కూడా రివ్యూ అనేది నేను ఎప్పుడూ పెట్టను. చాలామంది పెట్టొచ్చు కదండి యూట్యూబ్లో అని అంటారు. నేను ఒకరిని చూపించిన ఆయిల్ అమ్మాలనుకోవట్లేదండి, నా ఆయిల్ నేనే చూపిస్తాను, నా జుట్టు మాత్రమే చూపిస్తాను. అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్ అంటారా, నేను నా వీడియోలో కనీసం ఒక్కరిని కూడా చూపించలేదు, ఇప్పటి వరకు మా వారినే చూపించలేదు. నాకు మాత్రమే పర్మిషన్ ఇచ్చారు, నువ్వు ఏదన్నా చేసుకో, ఏదన్నా మాట్లాడుకో, ఎలా అన్నా చేసుకో అని చెప్పేసి. అది కూడా మా ఇంట్లో వాళ్ళు కాదు తెలుసా అండి ఇచ్చింది పర్మిషను. మా ఇంట్లో వాళ్ళు నాతో ఇప్పటికీ మాట్లాడరు, ఎందుకంటే వద్దని పని చేస్తున్నాను అని చెప్పేసి. మా వాళ్ళకి నేను ఆయిల్ అమ్మడం ఇష్టం లేదు, ఇలాగ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయటం అనేది అస్సలకి ఇష్టం లేదు. ఆడపిల్ల ఇవన్నీ చేయకూడదు, ఎందుకు ఇంట్లో ఉండి ముద్ద తిని మెదలకుండా పడుకునే కాడికి అవసరమా నీకు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. నాకేంటంటే నా పని నేను చేసుకోవాలి, నలుగురికి ఉపయోగపడాలనేది నా కోరిక. అందుకని నాకు మా వారు సపోర్ట్ చేస్తారనమాట. ప్రతి ఒక్క విషయంలోనూ నాకు మా వారే సపోర్ట్ చేస్తారు. చిన్నప్పుడైతే మా తాతగారు సపోర్ట్గా ఉండేవాళ్ళు, ఇప్పుడు మా వారు అనమాట సపోర్ట్గా ఉండేది. అందుకనేనండి 99% అనేది నేను ఎవరికీ నచ్చను, ఒక మా వారికి తప్ప. నా ఫుల్ సపోర్ట్ ఆయనే. ఏ పనిలో అయినా సరే, సహాయం చేసే విషయంలోనైనా నేను ఇది చేస్తాను అంటే సరే నీకు నచ్చిన దారిలో నువ్వు నడువు, నీ ఇష్టం, అది తప్ప ఒప్ప అని తెలుసుకొని మరి అడుగు వెయ్యి అని అంటారు. నేను కూడా అలాగే ఉంటాను. ఒకవేళ తప్పుడు అడుగు వేస్తే సరి చేయటానికి కూడా మా వారే ఉన్నారు నాకు. ఫ్యామిలీ మెంబర్స్ అనేవాళ్ళు ఇంట్లో మనం ఏదైనా చేస్తూ ఉంటే సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారేమో, అలాంటి ఆడపిల్లలు చాలా అదృష్టవంతులు. నాకు అలాంటి అదృష్టం లేదనే నేను అనుకుంటాను. ఎందుకు అనంటే నేను చేసే ప్రతి పనిలోనూ నాకు ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళే ఎక్కువ సపోర్టు.
ఓకేనా?
ఇప్పటి వరకు నన్ను ఆదరించి నా వీడియోస్ చూసి నాకు ఇంత సపోర్ట్ చేస్తూ నా ఆయిల్ని కొంటూ నన్ను నమ్ముతూ ఉన్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఫస్ట్ నా కస్టమర్స్కి అయితే చెప్పాలి, ఎందుకంటే చాలామంది కస్టమర్స్ కూడాను నాకు యూట్యూబ్ ద్వారానే వచ్చారు. సబ్స్క్రైబర్స్ కూడా చాలా చాలా thanks అండి.